Welcome to RG9 news. Kurnool జిల్లా ఆదోని అసిస్టెంట్ కమిషనర్ సచివాలయ సిబ్బందికి హెచ్చరిక. సచివాలయ సిబ్బంది మొత్తం ప్రజలకు అందుబాటులో ఉండాలి.
మధ్యాహ్నం పూట అర్ధగంట మాత్రమే భోజనానికి సమయం ఉండును కాబట్టి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు సచివాలయ సిబ్బంది అంతా ఖచ్చితంగా డ్యూటీలో ఉండాలని, ఎక్కడైనా ఏదైనా పని మీద కానీ వర్క్ మీద కానీ బయటకు వెళ్ళేటప్పుడు మూమెంట్ రిజిస్ట్రేషన్ నందు మెన్షన్ చేసి వెళ్ళాలని, లేదంటే వారిపైన తగిన చర్య తీసుకోబడును అంటూ అసిస్టెంట్ కమిషనర్ వారు హెచ్చరించడం జరిగింది. ఆదోని టౌన్ రిపోర్టర్ శ్రీకాంత్.
అందరూ ఉండాల్సిందే. ఈ టైమింగ్స్లో ఎవరైనా బయటికి వెళ్ళాలి, ఏదైనా పని మీద, ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళాలి అంటే డెఫినెట్గా మూమెంట్ రిజిస్టర్లో ఎంట్రీ చేసి వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా without any entry in movement register and without any information సచివాలయంలో నుంచి బయటికి వెళ్ళారు అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి సర్వీసెస్ అన్నీ కూడా విత్ ఇన్ టైంలో డెలివరీ చేయాలని సచివాలయ సిబ్బంది అందరికీ కూడా హెచ్చరించడం అయినది. ఒకవేళ ఈ రకంగా కాకుండా ఏదైనా కంప్లైంట్ కానీ వచ్చింది అంటే సంబంధిత సచివాలయ సిబ్బంది మీద డెఫినెట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో మీరందరూ కూడా మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5:30 వరకు ప్రజలకు అందుబాటులో ఉండి సర్వీసెస్ని డెలివరీ చేయాలని అందరికీ కూడా చెప్పడం అయినది.